ఎన్నో రెట్లు చేశాను. కాబట్టి ఊరికినే ఆయన ఉండడు ఉన్నాడు. ఒకవేళ ఈరోజు నేను డోర్ డోర్ తిరుగుతున్నా, ఎందుకు తిరుగుతున్నానంటే కంటెస్ట్ చేస్తున్నాను. డోర్ డోర్ తిరుగుతున్నా, వాళ్ళందరి సమస్యలు తెలుసుకుంటున్నా. ఆ వీధికి ఏం చేయాలా, ఆ కాలనీకి ఏం చేయాలా, లేదా ఆ డివిజన్కి ఏం చేయాలా, ఇవన్నీ కూడా నేను తెలుసుకుంటున్నా. నా బాధ్యత ఖచ్చితంగా చేస్తాను. ఇరవై ఎనిమిది డివిజన్లో ఇరవై ఎనిమిది ఆఫీసులు పెట్టేశా. ఇవి రేపు ఎలక్షన్ కాదు, అవి అవి ఎలక్షన్ కాదు, కంటెస్ట్ చేస్తున్నాను కాబట్టి అవి కంటిన్యూస్గా ఉంటాయి. ఆ డివిజన్లో ఉండే వాళ్ళ సమస్యలు ఏదైనా ఉంటే వచ్చి అక్కడ చెప్పుకునేటట్టుగా. నేను కూడా నా దగ్గరికి రాబడలే, నేనే అక్కడికి వస్తా డివిజన్లకి. నా వర్క్ తెలుసుకోవాలి వీళ్ళు. మంత్రిగా ఉన్నప్పుడు బైక్ మీద సైకిల్ మీద తిరిగి పనులు చేయించా. చిన్న చిన్న వీధులు ఉంటే ఆ వీధుల్లో కార్లు పోవని, కొన్ని దగ్గరలో నడిసే పోయాను, కొన్ని దగ్గర దూరంగా ఉంటే బైకుల్లో పోయా, కొన్ని దగ్గర సైకిల్లో పోయా. కాబట్టి నా వర్క్, నా సిస్టమ్ ఏంటంటే వర్క్ చేయటమే, మాటలు కాదు. నేను ఎప్పుడు మాటలు చెప్పలేదు. ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే ఈ విషయం కూడా ప్రజలకి ఏవేవో చెప్తున్నారు అడ్డమాటలు. ఆయన ఉన్నాడు, ఆయన గెలిచిన తర్వాత అడ్రస్ ఉన్నాడు, ఎక్కడికి పోతానండి? నెల్లూరులో మెడికల్ కాలేజీ ఉంది, ఇంజనీరింగ్ కాలేజీ, వాళ్ళు ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి. నా సొంతూరు, నేను పెరిగింది ఇక్కడ. కాబట్టి నెల్లూరు ప్రజలందరికీ చెప్తున్నాను, నేను పూర్తిగా అవైలబుల్ ఉంటా. వీళ్ళందరికంటే కూడా ఎన్నో రెట్లు నేను అవైలబుల్ ఉంటా. నేను చాలా చక్కగా చెప్తాను, ఎందుకంటే ప్రతి ఇంటికి తిరగ తిరుగుతున్నా, ప్రతి వీధి తిరుగుతున్నాను, ఆ వీధిలో సమస్యలు నోట్ చేసుకుంటున్నాం అన్నీ కూడాను. రేపు గవర్నమెంట్ వస్తే ఏం చేయాలా, ఎప్పుడు చేయాలా, ఫస్ట్ ఏది చేయాలా, తర్వాత ఏది చేయాలా అనే విధంగాను ఖచ్చితంగా గవర్నమెంట్ రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం వస్తుంది. అత్యధిక మెజారిటీ సీట్లతో ఖచ్చితంగా వస్తుంది. ఖచ్చితంగా నెల్లూరు చేయాల్సిన ఏదైతే మిగిలిపోయిన వర్క్ ఉన్నాయో నూటికి నూరు రూపాయలు చేస్తామని మీ అందరికీ తెలియజేస్తున్నాను. Thank you.